Eighteen సిక్స్టీలో అంత పెద్ద ప్రాజెక్టుని ఇమాజిన్ చేసుకుని సైట్ సెలక్షన్ చేయడం అనేది ఒక పెద్ద మైండ్ బాగ్లింగ్ అనమాట అండి. So it's a great great contributions of those people. ఇప్పుడు ఉన్నటువంటి మెషిన్స్ అప్పుడు లేవు. స్కెఫోల్డింగ్తో కట్టేవాళ్ళు అనమాట. స్కెఫోల్డింగ్, బ్యాంబూ స్కెఫోల్డింగ్ తోటి కట్టేవాళ్ళు. వీళ్ళు కాంక్రీట్ని ఆ డ్యామ్ పైకి తీసుకుని వెళ్ళాలన్నమాట మనుషులు. ఒకసారి ఆ స్కెఫోల్డింగ్ కూలిపోయింది. కూలిపోతే ఎంతోమంది చనిపోయినారు, వేల మంది చనిపోయినారు. Now imagine eighteen సిక్స్టీలో ఎంత వాళ్ళు కష్టపడి ఉండాలి. So definitely we can think of reviving our old Ichampally project.
Ichampally project ఈ పేరు Telangana ప్రాంత ప్రజల్లో దశాబ్దాలు కాదు కాదు శతాబ్దాలుగా వినపడుతోంది. నిజాం రాజు మదిలో మెదిలిన ఈ project ఆచరణకు నోచుకుంటే Telangana ప్రాంతం పాడి పంటలతో గోదావరి జిల్లాలను మరిపించేది. రాజులు మారినా రాజ్యాలు మారినా ఇచ్చంపల్లి ప్రాజెక్టు కలలు మాత్రం కల్లలుగానే మిగిలాయి. రాజకీయ కారణాలతో పాటు ప్లేగు మహమ్మారి project నిర్మాణానికి శాపంగా మారిందన్న విషయం తెలిస్తే ఆశ్చర్యం కలుగక మానదు.
ఈ ప్రాంతంలో project కడితే ఓన్లీ Telangana ప్రాంతమే కాదు, అటు ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, Telangana అప్పుడు ఉన్నటువంటి నిజాం పరిపాలన కాలంలో వాళ్ళ ప్రాంతాలు రాష్ట్రాలు అతీతంగా పరిపాలన చేసింది కాబట్టి ఈ భూభాగం మొత్తం కూడా అనేక పంటలు పండించుకోవడానికి వ్యవసాయ రంగంగా అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో వాళ్ళు చేశారు కాబట్టి ఆ పద్ధతిలో అభివృద్ధి జరిగేది. అసలు ఆనాడు ఈ project కనుక కట్టి ఉంటే మా ప్రాంతం చాలా అభివృద్ధి జరగని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం.
నిజమే, నూట యాభై ఏళ్ల కిందనే సస్యశ్యామలం కావలసిన Telangana ప్రాంతం కేవలం ప్లేగు మహమ్మారి కారణంగా అర్ధంతరంగానే ఆగిపోయింది.
అది పద్దెనిమిది వందల అరవయో సంవత్సరం, నిజాం రాజు పాలనలో ఉన్న కాలం. కాకతీయుల వారసత్వంలో భాగంగా Telangana లో భారీ సాగునీటి ప్రాజెక్టులు నిర్మించేందుకు తలపెట్టాడు. అందుకోసం అనువైన ప్రాంతాన్ని అన్వేషించమని అధికారులను ఆదేశించారు. మారుమూల దట్టమైన అటవీ ప్రాంతం ichampally వద్ద గోదావరి నదిపై భారీ project నిర్మించవచ్చని ఇంజనీరింగ్ నిపుణులు సూచించారు. project నిర్మాణం కోసం ఎంతో మంది ఇంజనీరింగ్ నిపుణుల్ని సంప్రదించారు. చివరకు ధవళేశ్వరం వద్ద గోదావరిపై భారీ ఆనకట్ట నిర్మించి గోదావరి జిల్లాను పచ్చ తోరణంగా మార్చిన సర్ ఆర్థర్ కాటన్ను కూడా పిలిపించారు. ichampally project స్థలాన్ని పరిశీలించి తాను ధవళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణ బాధ్యతల్లో ఉన్నందున ఇక్కడ పూర్తి కాలం కేటాయించలేనని చెప్పారట. దీంతో నిజాం రాజు ఫ్రెంచ్ ఇంజనీర్లను పిలిపించి project నిర్మాణ పనులు మొదలుపెట్టారు. కరోనా పాండమిక్ లాగే అప్పట్లో ప్లేగు లేదా మలేరియా మహమ్మారి వల్ల project నిర్మాణం అర్ధాంతరంగా నిలిచిపోయిందని పెద్దలు చెబుతారు.
సో నిజాం ఆ టైంలో he has seen all the things, technical feasibility through experts, economic viability through experts and political sagacity. So ఆయన he is the king, he is he he has determined yes we will build a dam. Then investigation చేశారు. ఇన్వెస్టిగేషన్స్ అంటే అదొక పెద్ద project అనమాట అండి. సీతమ్మ సాగర్ project ఇన్వెస్టిగేట్ చేసాము, ఎంత ఎక్స్టెన్సివ్గా ఇన్వెస్టిగేట్ చేసాము. అది చిన్న project అది. అలాంటిది ఇంచంపల్లిలో ఇన్వెస్టిగేషన్ చేశారు అంటే it's a great great contribution. Beautiful identified two hills and then the sheet rock. Most important is foundations. If the foundations are not properly done, the entire dam will fail. So అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు ఫర్మ్ ఫౌండేషన్స్ కోసం అని చెప్పి డీటెయిల్డ్ జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేశారు for the Ichampally. Ichampally French engineers మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమి ఇన్ఫర్మేషన్ లేదు కానీ, బట్ నేను వెళ్ళి చూశాను, నేను వెళ్ళి అవన్నీ స్టడీ చేశాను. నా యొక్క ఇమాజినేషన్ ఏంటంటే they have done a great job of investigations.
Plague మహమ్మారికి బలైపోయిన ఇంజనీర్ల సమాధులు ఇవే. మలేరియా వ్యాధి వల్ల కూడా ఈ ఇంజనీర్లు మృతి చెంది ఉంటారన్న ప్రచారం ఉంది. అప్పటి హైదరాబాద్ సంస్థానాన్ని, నేటి Telangana రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేందుకు ప్రయత్నించి ప్రాణాలు పోగొట్టుకున్న త్యాగధనుల సమాధులివి. ఏకంగా ముప్పై మంది ఇంజనీర్లు ప్లేగు మహమ్మారికి బలైనారని తెలుస్తోంది. మిగిలిన వారు వీరికి సమాధులు కట్టించి చుట్టూ ప్రహరీ ఏర్పాటు చేశారు. ఇప్పటికీ ప్రహరీ ఆనవాళ్లను కూడా మనం చూడొచ్చు.
ఇచ్చంపల్లి అతి పెద్ద సాగునీటి project. దాదాపు నూట పన్నెండు మీటర్ల ఎత్తు, మూడు వందల టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో అప్పటి నిజాం రాజు ఈ ప్రాజెక్టును నిర్మించతలపెట్టారు. పోలవరం ప్రాజెక్ట్, కాళేశ్వరం ప్రాజెక్టుల నీటి సామర్థ్యం కంటే ఎక్కువ అంటే ఎంత పెద్ద ప్రాజెక్టు అర్థం చేసుకోవచ్చు. కాలం మారింది, రాజులు పోయారు, సరికొత్త పాలకులొచ్చారు. ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం మాత్రం అడుగు ముందుకు కదల్లేదు. చాలా ఏళ్ల తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణ పనులకు సంబంధించి చర్చ జరిగింది. ముంపు సమస్య తలెత్తకుండా ఎత్తు తగ్గించి ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ నిర్మించాలన్న ప్రతిపాదన కూడా వచ్చింది. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నీటి వాటా పంపిణీతో పాటు ఇతర రాజకీయ కారణాలతో ప్రాజెక్ట్ ఆచరణకు నోచుకోకుండా పోయింది.
It's a huge project. ఇప్పుడు నాగార్జున సాగర్ కన్నా, శ్రీశైలం ప్రాజెక్ట్స్ కన్నా హ్యూజ్ ప్రాజెక్ట్. అలాంటి ప్రాజెక్టు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ కట్టాలని ప్రయత్నం చేసింది. కానీ inter state problems, submergence problems రావడం వలన, ప్లస్ ఆదివాసీస్, గిరిజనులు, so dethroning of more than a lakh Girijans is another major problem. So అందుకని Central Water Commission they did not agree for hundred twelve point seven seven because inter state problem. So ninety five పెట్టుకుంటే మనకి థర్టీ టీఎంసీ తోటి సరిపోతుందని చెప్పి కాన్సెప్ట్ తోటి వాళ్ళు చెప్పారు. అది కూడా క్రిస్టలైజ్ అవ్వలేదు due to various reasons.
Ichampally project గురించి పూర్వీకులు గొప్పగా చెబుతుండేవారు. చనిపోయిన ఇంజనీర్ల సమాధులు ఇప్పటికీ ఉన్నాయి. ప్రాజెక్ట్ నిర్మాణం కోసం వాడిన డంగు సున్నం బట్టి ఉన్నది. గోదావరిని ఆనుకున్న మా గ్రామాలు నిజానికి ఇప్పుడున్న స్థలం నుంచి చాలా దూరంలో ఉండేవి. ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణ పనుల కోసమే ఇక్కడికి తరలివచ్చామని ముకునూరు గ్రామ యువకుడు కిరణ్ అంటున్నారు.
ఈ గుట్ట అవతల ఉన్నటువంటి గ్రామాలు ఈ ప్రాజెక్టు పనుల్లో భాగంగానే ఇటు వలస రావడం అనేది జరిగింది. కూలీలుగా వలస వచ్చినటువంటి వాళ్ళం ఇక్కడనే స్థిరపడినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ఈ ప్రాజెక్టు కనుక ఆ రోజుల్లో కట్టినట్టయితే ఆ మహమ్మారి రోగం రాకుండా వీళ్ళందరూ చనిపోకుండా ఉన్నట్టయితే చాలా మేరకు ఈ ప్రాంతం అభివృద్ధి జరిగేదానికి స్పష్టంగా కనపడుతూ ఉంది. రెండు వందల ఫీట్లు లోతు నుండి కూడా గట్టి భూమి కానీ గట్టి రాయి కానీ అటువంటి ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఇది ఇచ్చంపల్లి ప్రాజెక్టు. ఈ రెండు గుట్టలను కనుక అనుసంధానం చేస్తే మూడు వందల టీఎంసీకి పైగా వాటర్ ఆగేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి పలుమార్లు మా తాత ముత్తాతలు మాత్రం వాళ్ళు చెప్పినటువంటి సందర్భం, వాళ్ళు మాకు చెప్పినటువంటి సందర్భం ఉంది.
ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ నిజాం రాజుల ముందు చూపుకు నిదర్శనం. భారీ ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇచ్చంపల్లిలో నాటి నిజాం ప్రభువు ఎంచుకున్న స్థలం అత్యంత అనువైన స్థలం. గోదావరి రెండు వైపులా కొండలు, నది మధ్యలో అద్భుతమైన శిలల సమాహారం ఉంది.